హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా అబ్బాయికి కూర చేస్తున్నాను. ఏం కూర అంటేనండి, ఇంకోండి మటను దుమ్ములు, కండ దుమ్ములతో కొట్టించుకొచ్చాము. ఇది ముందు బాయిల్ చేసేనండి, పసుపు కొంచెం నూనె వేసి. బాబుకి మరి బోన్స్ ఇరిగిపోయినాయి కదండి, దాని గురించి ఎక్కువ మటన్ బోన్స్ పెట్టమంటున్నారు. అందుకే ఈ బోన్స్ కర్రీ చేస్తున్నాను అనమాట అండి. సూప్ కింద ఇమ్మన్నారు కానీ అలా వద్దంటున్నాడు, కొంచెం కర్రీ చేద్దామని. ఇదిగోండి, ఇవి ఉడికించేసాను ముందు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుందాం. ఇందులోకి ఆయిల్ పోసుకుందాం అండి. 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. కొంచెం తక్కువ ఉంది, పెద్ద స్పూన్ 2 స్పూన్లు ఆయిల్ వేసాను. ఇది హీట్ ఎక్కాక, ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, దాంట్లోకి కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటాలు, కొంచెం కొత్తిమీర అనమాట. ఇవన్నీ వేయనండి. కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు వేసాను. ఇందులో మనం కొంచెం పసుపు కూడా వేసుకున్నాం. కొంచెం పసుపు, కొంచెం కల్లుప్పు అన్నమాట అండి. కొంచెం ఉప్పు వేస్తున్నాం. 5 నిమిషాలు ఇవి మగ్గిద్దామండి మూత పెట్టి. ఒకసారి మూత తీసి చూద్దాం. మళ్ళీ ఉల్లిపాయ మగ్గిపోతుంది కదండి. ఇందులో మనం ఇప్పుడు 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఇదిగోండి, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. కొంచెం ఇది పచ్చివాసన పోయేదాకా మనం వేపేసుకుందాం. మూత పెడదాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఇదిగోండి, ఉల్లిపాయ మొత్తం మగ్గిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గిపోయింది కదండి. ఇందులో ఇప్పుడు మనం 1 స్పూను కారం వేసుకుందాం. 1 స్పూన్ కారం, ఒక స్పూను ధనియాలు జీలకర్ర పొడి వేసుకుందాం. ఇవి కలిపేసి ఎందుకంటే ఘాటు ఎక్కువగా ఉండకూడదని కొంచెం గరం మసాలా వేద్దామండి. కొంచెం అంతే, కొంచెం ఇంట్లో చేసిన గరం మసాలా పొడి. ఇవన్నీ మొత్తం వేగిపోయింది కదండి. ఇప్పుడు ఈ బోన్స్ ఉన్నాయి కదండి, ఉడికించిన బోన్స్ మనకి, ఇవి వేసేస్తాం. ఆల్రెడీ ఉడికిపోయినాయి కనుక మూత పెట్టేసుకుందాం. మళ్ళీ ఒకసారి మూత తీసి చూసుకుందామండి. కండతో ఉన్న బోన్స్ అన్నమాట అండి. ఒకసారి ఉప్పు అది చూస్తాను. సరిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేస్తాను. కొంచెం కొత్తిమీర వేస్తాను. ఎందుకంటే ఇలా పులుసులాగే మా అబ్బాయికి పెట్టాలి కాబట్టి. ఎందుకంటే ఆయిల్ వచ్చేస్తుంది కదా. 5 నిమిషాలు మూత పెడదామండి. తర్వాత చూసి కట్టేద్దాం స్టవ్. ఒక 5 నిమిషాలు పోయిన తర్వాత ఒకసారి చూసుకుందాం. ఇదిగోండి దగ్గరికి వచ్చేస్తుంది కదండి. అంటే కొంచెం పలచగానే పెడదామనండి. అంటే సేరువలా తాగమన్నారు కానీ ఇలా అయితే అన్నంలో వేసుకుంటాడు కదండి. అన్ని ఉప్పు కారాలు అన్నీ సరిపోయండి మసాలాలు. ఇంకా ఆయిల్ పైకి వచ్చేస్తుంది కదండి. ఫైనల్గా ఇదిగోండి కొత్తిమీర వేసి స్టవ్ కట్టేసుకుందామండి. మరి నా ఛానల్ చూస్తున్నారు కదండి, నా ఛానల్ ఫాలో అవ్వండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా స్టవ్ కట్టేస్తున్నాను. ఇదిగోండి కర్రీ రెడీ అయిపోయింది. మళ్ళీ రేపు ఇంకో కర్రీతో వస్తాను.